గత వైసీపీ పాలన కారణంగా ధ్వంసమైన రాష్ట్రాన్ని మళ్లీ ట్రాక్లో పెట్టగలిగామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అయితే రాష్ట్ర భవిష్యత్తు కోసం దూరదృష్టితో ఆలోచించి ప్రణాళికలు రూపొందించుకోవాల్సి ఉందని ఆయన పేర్కొన్నారు. సోమవారం అసెంబ్లీలో vision document two thousand forty సెవెన్పై లఘు చర్చ జరిగింది. ఈ సందర్భంగా CM చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభైలలో సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం విజన్ ట్వంటీ ట్వంటీ తీసుకువచ్చామని గుర్తు చేశారు. తద్వారా నాడు చెప్పిన దానికంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అధిక ప్రయోజనమే కలిగిందని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభైలలో సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం విజన్ ట్వంటీ ట్వంటీ తీసుకువచ్చామని గుర్తు చేశారు. తద్వారా నాడు చెప్పిన దానికంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అధిక ప్రయోజనమే కలిగిందని తెలిపారు. అయితే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ను ప్రధాని నరేంద్ర మోదీ అమలు చేస్తున్నారన్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ను కూడా అభివృద్ధి దిశగా అడుగులు వేసేందుకు స్వర్ణాంధ్ర vision two thousand forty seven డాక్యుమెంట్ను రూపొందించామని చెప్పారు.